చెప్పు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ స్వామివారిని అయితే వేడుకుందాం. చాలా రోజుల తర్వాత మేము ముందుకు వచ్చాను. మా పాపకు చెవులు కుట్టించామండి, అందుకే లేట్ అయింది వీడియోలు తీయడం, వీలు కాలేదు నాకు. ఇప్పుడైతే వస్తుంటాయి డైలీ డైలీ వీడియోస్ అయితే. ఇప్పుడు ఎక్కడికి వచ్చాము అంటే ప్రస్తుతానికి మనం కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం మానకొండూరు గ్రామంలో వెలిసిన మన ఇక్కడ స్వయంభుగా శివుడు విఠలేశ్వర స్వామి స్వయంభుగా ఉన్నారండి. చూశారు కదా ఆలయం ఏం పరిస్థితిలో ఉంది అనేది. మనకు ఈ ఆలయం వచ్చేసి అయితే మనకు వరంగల్ నుండి కరీంనగర్ వచ్చే రోడ్డు మార్గంలో మనకు హైవే పక్కకే ఉంటుందండి ఆలయం. చాలా రోజుల నుండి నేను వీడియో తీయాలి అనుకున్నాను, వీలు కాలేదు. ఇప్పటికైతే వీలైంది. మనకు పక్క పొంటి చెరువు కూడా ఉంది, పెద్ద చెరువు,
మనకుండు వచ్చేది పెద్దది.
మానకొండూరు చెరువు. ఇక్కడ ఆలయ విశేషాలు ఒకసారి అయితే మనకు ఒక భక్తురాలు అయితే ఉంది, ఇక్కడ ఎవరు లేరు, అర్చకులు కూడా ఉండరు అట. ఆ ఆ అమ్మగారి మాటల్లో ఒకసారి అయితే తెలుసుకుందాం, పదండి.
ఈ ఆలయం సుమారు ఐదు ఆరు వందల సంవత్సరాల నాటిదండి. ఎప్పుడైతే ఈ పరిస్థితిలో ఉంది, ఏ అర్చకులు రారు ఈ ఆలయానికి. నాకైతే ఆలయం చూడంగానే ఎందుకో కన్నీరు వచ్చిందండి. ఎటువంటి దీప నైవేద్యాలకు నోచుకోని ఆలయం అండి. ఇక్కడికైతే ఒక భక్తురాలు, ఈ ఊరికి సంబంధించిన భక్తురాలు అయితే రోజు ఈ స్వామివారిని దర్శించుకొని ఇక్కడ శుభ్రం చూసి చేసి వెళ్తుందట. ఆవిడను చాలామంది అవమానించారట, ఇలా రోజు వస్తుంది ఎందుకు వెళ్తున్నావు అలా అని. ఒకసారి అమ్మ మాటల్లో విందాం. ఆవిడ చెప్తే నా కళ్ళలో నుండి నీళ్ళు వచ్చాయండి. ఆ అమ్మ కూడా కళ్ళలో నుండి నీళ్ళు తెచ్చుకుంది. చాలా బాధ అనిపించింది నాకు. చేయరు, చేసిన వారిని చేయనివ్వరు, ఎందుకో ఈ మనుషులు మారరా అనిపించింది. ఇప్పుడే వచ్చి శుభ్రం చేస్తుంది ఆలయం, చూడండి.
ఆ, ఓకే.
అసలు లింగం ఇది. అయితే ఇవన్నీ మళ్ళీ మధ్యలో సృష్టించి పెట్టినాయి.
అంటే వీ తర్వాత ప్రతిష్ఠించారు అంటే ఇది. ఓకే, అస్సలు లింగం ఇది చూడండి.
ఇది అస అసలు పుట్టు పుట్టు లింగం ఇక్కడ గుడి పుట్టి ఈ ఊరు పుట్టిన లింగం అది.
ఓకే, ఇది స్వయంభూ. ఇది వందల సంవత్సరాల క్రితం ఈ మానకొండూరు అనే పట్టణం పుట్టినప్పుడు పుట్టింది.
నాని ఇగో ఈ గిన్నెలకెళ్ళి తూపురం ఉంది.
ఓకే.
అప్పుడు వర్షం పడపోతే నీళ్ళు పోతే ఇండ్లకెళ్ళి ఇగో ఇండ్లకెళ్ళి చెర్లకు పోతాయి.
ఆ.
ఇప్పుడు ఉంది తూపురం.
ఆహా, ఇప్పుడు ఇండ్లకి వెళ్ళి ఇప్పుడు ఇలా అభిషేకం చేసిన నీళ్ళ ఈ నీళ్ళ నీళ్ళకి వెళ్ళి ఇప్పుడు పైప్ ఉంది కదా, ఇప్పుడు ఇళ్ళకెళ్ళి హోల్ ఉంది అండి. ఇళ్ళకెళ్ళి పోయి ఇట్ మళ్ళీ ఇటు నుంచి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లకెళ్ళి చెరువు వెనక సైడ్ చెరువు చూపించిన కదా, ఆ చెరువులో పోయి పడుతున్నట్టే వాటర్.
చెర్లకు బిందెలతో పోతుము.
అంత గొప్ప అది ఇక్కడ.
ఈయన పిలిస్తే పలుకుతాడు బిడ్డ,
అదే వ్యవస్థ అయితే ఇక్కడ ఉంది.
పిలిస్తే పలుకుతాడు.
పిలిస్తే పలుకుతారట అమ్మాయి చెప్తుంది. ఈ అమ్మాయి డైలీ ప్రతిరోజు ఖచ్చితంగా వచ్చి ఇక్కడ గుడి క్లీన్ చేస్తుంది.
అయ్యా పది పది పదిహేను ఏళ్ళ ఈ గుడిని ఎందరో మర్చిపోతారు కానీ నేను మర్చిపోరు.
ఈ గుడి చాలా అసలు చాలా మందికి ఈ రోడ్డు పక్కన మళ్ళీ వరంగల్ టు కరీంనగర్ మెయిన్ రహదారి పక్కకే ఈ గుడి ఉంటుంది, కానీ చాలా మందికి తెలియదు ఈ గుడి అయింది. అసలు ఈ గుడి చాలా మహత్తరమైన గుడి, ఎందుకంటే వందల సంవత్సరాల గుడి ఇది. ఇక్కడ పక్కకే ప్రతి సంవత్సరం వినాయక నిమజ్జనాలు వేరే స్థాయిలో జరుగుతాయి, కానీ ఇక్కడ ఈ గుడి మాత్రమే ఉందని ఎవరు తెలియదు.
ఎవరు డెవలప్ చేస్తలేరు.
ఆ చాలా మంది అదే ఇప్పుడు ఉన్న అసంతృప్తి ఇక్కడే.
ఆఖరికి మా దొరకు మొన్న చెప్పిన ఏందే అంటే ఇప్పుడు అంటే దీనికి కోటి రూపాయలు వచ్చినాయట, ఒక ముత్తంత చేసిరాడు
అవును అదే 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 కొంచెం అసంతృప్తి అయితే ఉంది వీళ్ళకు. కాకపోతే ఇక ఆశిద్దాం మంచి కావాలని మనం.
కోసి. అది
ఇది ఇక్కడ అమ్మవారు, ఏ అమ్మవారు?
ఈమె పార్వతి, ఇగో సుబ్రహ్మణ్యం స్వామి, నాగదేవత, ఇగో ఈయన ఆంజనేయుడు, ఈయన శివుడు, నంది, విఘ్నేశ్వరుడు.
పార్వతీ దేవత, శివుడు, నంది,
అగో అటు అమ్మవారే, అటు కూడా అమ్మవారే.
అటు అమ్మవారు. ఇంతమంది ఇంత చిన్న గుళ్ళో ఇంతమంది కొలువై ఉన్నారు.
తొమ్మిది మంది, తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది మంది గుళ్ళు, తొమ్మిది మంది ఉన్నారు. మామూలుగా అయితే ఒక్కళ్ళే ఉంటారు, ఇద్దరు ఉంటారు మహా అయితే.
ఆడ రెండు లేవా నాన్న?
ఇక్కడ తొమ్మిది మంది.
విఠలేశ్వర స్వామి ఆయనే, ఆయన విఠలేశ్వర స్వామి శ్రీకృష్ణ పరమాత్ముడు.
ఓకే,
అటు దిక్కున్న ఆయన శ్రీకృష్ణ పరమాత్ముడు.
విఠలేశ్వర స్వామి, విఠలేశ్వర స్వామిని. ఇంకో శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడ. ఈయన శ్రీకృష్ణ పరమాత్ముడు. PANDURANGADU ఏదేనా? PANDURANGADU అంటే ఇదేనా అమ్మ?
అసలు ఇప్పుడు ఈయననే మస్తు భక్తి గల దేవుడు.
PANDURANGADU
ఇప్పుడు నువ్వేమన్నా కోరుకో కంపల్సరీ అవుతుంది.
అవునా? చెప్పమ్మా, ఇక్కడ ఉన్న విషయాలు చెప్పు ఈ గుడి గురించి.
మనం కోరుకునే కోరికలు తప్పకైతే బిడ్డ.
తక్కువ ఏదా?
నాకైతే మంచిగా జరుగుతుంది. నేను చేసిన పూజ వ్యర్థమైతే లేదు బిడ్డ. ఒక్కటి నాకు దేవుడు అన్యాయం చేసిపోయిండు. మా ఆయన ఆటగా చచ్చిపోయిండు. కానీ పది పదిహేను ఏళ్ళ బట్టి ఎవ్వరు తిట్టినా ఎవ్వరు పేర్నాల పెట్టినా ఇంకా గంట అయినా వచ్చి శుభ్రం చేసి పెట్టి ఈ ఊరే ఇక్కడనే మా ఇల్లు.
అదే ఓకే. అంటే మీది ఏ ఊరా అమ్మా? ఇదే ఊరా? అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నామ్మా ఇక్కడ సేవ?
మేము ఇప్పుడు పదకొండు ఏళ్ళ.
పదకొండేళ్ళ నుంచి చేస్తున్నావు. అంటే ఒక నువ్వు ఒక్క ఇంకా అయ్యగారు అయ్యగారు.
ఎవ్వరు రారు, వచ్చినా ఎట్టికి గట్ట కొట్టి వెళ్ళిపోతారు. శ్రద్ధతో అయితే చేయరు.
ఓకే.
అయ్యగారే లేడు దీనికి.
ఈ అమ్మ అనేది ఏంటంటే ఈ గుడి చాలా మహత్తరమైన గుడి, కానీ ఈ గుడి దేనికి నోచుకోకుండా జరుగుతుంది. చాలా చెప్తుంది ఈ అమ్మాయి ఈ సొంత జీవితంలో అమ్మ మన అమ్మనే చెప్తుంది, తన జీవితంలో విషయ అనుభవాలు చెప్తుంది. చాలా మహత్తరమైన గుడి, తను అనుకున్న అన్నీ జరిగినాయట. ఆ ఇంతకంటే మనకు మించింది ఏం లేదు సాక్ష్యము. చూడండి అన్ని పురాతనమైన.
ఎవరికైనా బిడ్డ ఇప్పుడు నువ్వు కూడా అట్టిగా ఎంత చిన్న కోరిక కోరుకో అది కంపల్సరీ భగవంతుడు పిలిస్తే పలుకుతాడు.
ఓకే ఓకే చాలా మహత్తరమైన గుడి. భగవంతుడు పిలిస్తే పలుకుతాడని చెప్తుంది అమ్మ. ఈ అమ్మ చాలా కాలం నుంచి ఇక్కడైతే దేవునికి అయితే సేవలు చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక చిన్న ఇంత చిన్న గర్భగుడిలోనే తొమ్మిది మంది ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడ మళ్ళా అమ్మ ఇది ఏది అమ్మ?
విశ్వేశ్వర స్వామి
విఠలేశ్వర స్వామి, విఠలేశ్వర స్వామి, ఇటు కృష్ణుడు PANDURANGADU, ఇంతమంది ఉన్నారు.
పాండురంగ.
జస్ట్ ఈ పక్కకి రహదారి, ఇది మెయిన్. ఇది ఏ రహదారి అంటే ఇది వరంగల్ టు కరీంనగర్ హైవే, పెద్ద హైవే. త్వరలో ఫోర్ లైన్ కూడా కాబోతుంది. ఇంత పెద్ద హైవే పక్కకు ఉన్నా కానీ గుడికి ధూపదేవ నైవేద్యాలు కానీ ఏం లేవు. జస్ట్ ఒక అమ్మ రోజు వచ్చి క్లీన్ చేసి పోతుంది.
ఇక భక్తి బిడ్డ, అన్ని నేనే తెచ్చుకుంటా.
ఊరుతావా? ఓకే.
పసుపు, కుంకుమ, చక్కెర.
చూశారు కదండి ఆలయ మహత్యం అయితే చాలా అద్భుతంగా చెప్పిందే ఆ అమ్మ నాకు. ఇక్కడ వచ్చే భక్తురాలు, స్వామివారి భక్తురాలు అయితే ఆ అమ్మ చెప్తే మాత్రం నా కళ్ళలో ఉండి నీళ్లు వచ్చాయండి. పాపం ఆ అమ్మకు కూడా వచ్చాయి నీళ్లు. అంతటి భక్తురాలు, పరమ భక్తురాలు. ఊరికి ఒక పది మంది ఇటువంటి భక్తురాళ్ళు ఉన్నా మన ఆలయాలకు ఇటువంటి పరిస్థితులు రావండి. ప్లీజ్ మన ఆలయాలను కాపాడుకుందాం. ఒకప్పుడు మన హిందూ ఆలయ హిందూ ఆలయాలను అయితే కాపాడుకోవడానికి పెద్ద పెద్ద యుద్ధాలు అయితే చేశారు. మనం అంతటి యుద్ధాలు చేయలేకపోయినా ప్లీజ్ ఇటువంటి వీడియోలను అయితే షేర్ చేద్దాం. ఎక్కడ కానీ దీపానికి నోచుకొని ఆలయానికి వెళ్ళి అయితే ఒక దీపం అయితే పెట్టండి ప్లీజ్. మనము ఎన్నో పెద్ద పెద్ద ఆలయాలకైతే వెళ్తాము, అక్కడ మనం దీపం పెడతాము, మళ్ళీ ఒక నిమిషం కాగానే ఆ దీపం పక్కకు నెడతారు. అటువంటి పరిస్థితి అట్లా చేయడం కంటే ఇటువంటి దీపం లేని ఆలయాలకు వెళ్ళి దీపం పెడితే ఎంతో పుణ్యం వస్తుంది ప్లీజ్. అలాగే ఆలయం ఉందని ఇంకొకరు కూడా గుర్తిస్తారు. మన ఆలయాలను మనమే గుర్తించడం లేదు. ప్లీజ్ అండి, ఇటువంటి వీడియోలను అయితే ఎంకరేజ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే చాలా హిందూ ఆలయాలు అయితే చాలా మరుగున పడిపోయాయి, అవి వెలుగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు అయితే చేస్తున్నాము. మన వీడియోలు ఎక్కడ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా వివరాలు ఉంటాయి మన వీడియోలల్లా. మన వీడియోనైతే పది మందికి షేర్ చేయండి, పది మంది కాదు ఇరవై మందికైనా షేర్ చేయండి. ఎందుకు అంటే ఎంత షేర్ చేస్తే అంత మన ఆలయాల గురించి ఇంకో తెలుస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, ఇందులో ఏమైనా మిస్టేక్ ఉంటే మన్నించి క్షమించండి. నేను చెప్పేది మీకు తప్పుగా అనిపిస్తే కూడా క్షమించండి, ఎందుకంటే నాకు కరెక్ట్ అనిపించింది మీకు కరెక్ట్ అనిపించదు, మీకు కరెక్ట్ అనిపించింది నాకు కరెక్ట్ అనిపించదు కదా. అందుకే మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి పక్కకు ఒకటి గంట సింబల్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి ప్లీజ్. ఏమనుకోకండి. బాయ్.